ఓం నమ శివాయ. మహారాజ్ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఈ పరమదివనాన శివునికి అభిషేకం చేస్తూ ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేస్తే అందరికీ అన్ని శుభాలు కలుగుతాయి. హోమం హోమ కార్యక్రమంలో పాల్గొనే వారికి మహాప్రశాంతత కలుగుతుంది. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ అని ప్రార్థన ఈ రోజంతా చేసుకోవడం వల్ల అనేకమైన శివ యొక్క శివుని యొక్క ఆశీస్సులు ఎక్కువగా ఉంటాయి. ఆ పార్వతీదేవి ఆశీస్సులు ఎక్కువగా ఉంటాయి. సముద్ర స్నానం చేసిన ఎడల మహాపుణ్యము, మన శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయి. మనం ఎక్కడైతే దేవుణ్ణి ప్రార్థిస్తూ పూజిస్తూ జీవితం గడుపుతామో అది ఎంతో ఉపయోగకరమైనది. మహాశివుడు అందరికీ ప్రీతికరమైన వాడు. శివ పూజ మనకి ఒక మంచి వరం లాంటిది. శివుని పాలతో పువ్వులతో అభిషేకం చేస్తాము. ముఖ్యంగా ద్రాక్ష పళ్ళతో చేస్తే అనేకమైన శుభ ఫలితాలు వస్తుంది. కొబ్బరికాయతో చేస్తే అనేకమైన శుభ ఫలితాలు వస్తాయి. చెరుకు రసంతో చేస్తే నిత్యము ధనం వస్తుంది. అలాగే ద్రాక్ష పళ్ళతో చేస్తే కొన్ని లక్షల సమస్యలను తీరుస్తుంది. అలాగే దానిమ్మ రసంతో, నిమ్మరసంతో, బస్ బత్తాయి రసంతో, ఆపిల్ రసంతో, పైనాపిల్ రసంతో, అనేక రసాలతో, పెరుగుతో, పాలతో, నెయ్యితో, పంచదారతో, కుంకుమతో, విభూతితో నిత్యము అభిషేకాలు చేస్తూ శివునికి ప్రసన్నత చేసుకున్న వారందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతో పుణ్యం లభిస్తుంది. పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, అనేక పళ్ళ రసాలు మిశ్రమాన్ని శివుని పైన ఒకేసారి పోస్తే మనలో ఉన్న పూర్తి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయి. పాజిటివ్ ఎనర్జీస్ వచ్చి ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో అనేక సమస్యలు పోతాయి. కుటుంబంలో చదువు, ఉద్యోగం, ఆదాయం పెరుగుతుంది. అనేక మార్గాల్లో మనకి ఆదాయం లభిస్తుంది. ఎక్కడైతే మనం ఏది పోగొట్టుకుంటామో అది పొందగలుగుతాము. ఈ వీడియో పూర్తిగా చూడండి, షేర్ చే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మహాశివరాత్రి పరమదినాన మీకు శుభాకాంక్షలు అందించడమే కాకుండా శివుని వివిధ రూపాల్లో వివిధ దీనిలో చూడటం వలన మనకు అనేకమైన మంచి మార్గాలు కనిపిస్తాయి. శివుని యొక్క ఆశీస్సులు మనకి కనిపిస్తాయి. శివుడు ఎప్పుడు మనతో ఉన్న దన్న ఫీలింగ్ మనలో ఉద్భవిస్తుంది. బంగారం, వెండి, సిల్వర్, రాగి ఇలాంటి లోహాలతో శివుని యొక్క శివుని పూజించవచ్చు. నాణాలతో శివుని పూజించవచ్చు. ప్రత్యేకమైన కోరికలు మీరు కోరుకోవడానికి ఆస్కారం ఇచ్చింది శివయ్య. భోళాశంకరుడు ఎన్ని కోరికలైనా మనకి తీర్చి మనల్ని ముందుకు నడిపించే మహానుభావుడు శివుడు. ఎప్పుడు మనకి ప్రత్యక్ష దైవం. శివలింగ రూపం, లింగ రూపంలోనే అనేక దగ్గరలో దర్శనమిస్తాడు. అనేక రూపాలలో దర్శనమిస్తాడు. కొండల్లో, కోనల్లో, పొలాల్లో, అలాగే చాలా కోన పరిసర ప్రాంతాలలో, నీటిలో, మేఘాలలో అనేక విధాలుగా శివయ్య మనకి దర్శనమిస్తాడు. ఆ దర్శనం చేసుకోవాలంటే మహాభాగ్యం మనకి కలగాలంటే మనలో నీతి, నిజాయితీ, మంచితనము, దానగుణము ఉన్న ఎడల మనం ఎప్పుడు సరి చేసుకోగలిగిన జీవితంలో మార్గాలు పొందగలుగుతాము. మనము ఎప్పుడైతే ఎక్కడైతే మంచి చేయగలుగుతామో అప్పుడే మనకి మంచి జీవితం ముందుకు వెళ్తుంది. జీవితంలో ఎన్నో సాధించాలని మన ప్రయత్నం చేస్తున్నాము. ఈ మహాశివరాత్రిలో మీరు పాల్గొన్న వారికి మీకు యూపీఎస్పి, డిఎస్సి అనేక పరీక్షల్లోని సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి అనేక మందికి అవకాశాలు కల్పించే మహాశివరాత్రి పరమదివనాన శివుని పూజించడం వల్ల వరాలు ఇస్తాడు. ఉద్యోగం, వ్యాపారం అభివృద్ధి కూడా ఉంటుంది. ఎంతోమంది నిర్భాగ్యులకు జాతకాలు సరిలేనప్పుడు శివయ్యను పూజ చేస్తే శివుడు జాతకాన్ని సరిచేస్తాడు. శని యొక్క బాధను తొలగిస్తాడు. ఆదాయం పెరగడానికి మార్గాలు చూపిస్తాడు శివయ్య భోళాశంకరుడు. శివయ్య ఏది చెప్పి ఏది విధంగా పూజించినా, ఒక నీరు పోసినా శివయ్య ఆనందపడిపోతాడు. శివయ్యకు ఎప్పుడు ఆనందించడం, భక్తుల్ని ఆశీర్వదించడం తప్ప ఏమీ కోరికలు కోరుకునే మనిషి కాదు. శివయ్యకి మనం కోరికలు కోరుకోవడమే తప్ప ఆయనకి మనం ప్రత్యేకంగా ఇలా పూజ చేయాలనేది ఏమీ లేదు. శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి, శ్రీశైలంలో మల్లన్న ఎంతోమంది భక్తులకు ఎన్నో ప్రత్యక్ష రూపాలతో ప్రత్యక్షమై వారికి కోరికలను నెరవేర్చడం మనం ఎన్నో విన్నాము, మనం ఎన్నో చూసాము. ఎంతోమంది వారి అభిప్రాయాలను తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఒక ప్రయత్నంగా ప్రతిదీ ఆలోచన విధానంలో మంచిగా ప్రయత్నం చేస్తే విజయాలు ఖచ్చితంగా లభిస్తాయన్నది నా ఆలోచన. శివుడు ఓం నమ శివాయ. ఎప్పుడైనా నా శివుడు ప్రత్యేకంగా కోరుకుంటే మీరు ప్రతిదీ పొందగలుగుతారనేది భావన నాకు ఉండడం, నేను చెప్పడం మీకు ఒక తెలిసిన విషయం. ఈ వీడియోని షేర్ పది మందికి చేయండి, లైక్ చేయండి, కామెంట్లో మీ యొక్క వివరాలు రాయండి. శివయ్య మీకు ఇష్టమైతే శివుని గురించి మీకు నచ్చిన స్తోత్రం రాయండి. శివుని యొక్క ప్రతి ప్రతి దీనికి మీ యొక్క ఇది చేస్తుంది. మీరు మంగళవారం పూట శివాలయంలో తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే ఓ మహాదేవ అయ అని తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే మీ అప్పులు తొలగిపోతాయి. మీరు శివాలయానికి వెళ్ళి నీటితో అభిషేకం చేసి ప్రార్థిస్తే మీకు మంచి జరుగుతుంది. శివాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి మంచి జరగడం, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగించడం, ఆరోగ్యంలో నిలకడగా ఉండటం, మానసిక ప్రశాంతతను చేకూర్చడం ఇలాంటివి ఎన్నో కలుగుతాయి. వీటిని మనం ప్రత్యక్షంగా అనుభవించగలం. ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో మీ వివరాలు తెలియజేయండి. మీకు ఏదైనా జాతక లోపం ఉంటే మాకు ఆ వివరాలు కామెంట్లో పంపించండి. ఇందులో వాట్సాప్ నెంబర్లు ఉన్నాయి, వాటిని చేయండి. చేస్తే మీకు మీ పేరు సరిచేస్తాము. అలాగే మీకు ఎక్కడైతే ఏదైనా జాతక లోపం ఉన్నా, ఉద్యోగం లోపం ఉన్నా మీరు ఏ దేవాలయాన్ని దర్శించుకుంటే మీకు ఆదాయం వస్తుంది, ఎక్కడైతే మీరు సుఖశాంతులతో ఉండగలుగుతారు, ఇలాంటివన్నీ వివరాలు మేము అందజేయగలుగుతాము. కొన్ని ఉచితంగా చేయగలుగుతాము, కొన్ని కొన్ని ధర నిర్ణయాలను బట్టి, అవసరాలను బట్టి రుసుము వసూలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క సేవకు ప్రతిఫలం ఆశించడం అనేది కరెక్ట్ కాదు. పేదవారైనా గొప్పవారైనా ఎవరైనా తన మంచిని చూపితే వారికి మంచి మార్గం భగవంతుడు కల్పిస్తాడు. మీరు ప్రయత్నంలో లోపం లేకుండా ప్రయత్నం చేస్తే విజయాలు మీ మీ చెంతన ఉంటాయి. అలాగే శనివారం పూట శనిదేవుణ్ణి దర్శించుకొని శివునికి అభిషేకం చేయించండి. ప్రతి సోమవారము శివునికి అభిషేకం చేయించండి. మీ కుటుంబంలో అనేక అనేక ప్రత్యక్షాలు కనిపిస్తాయి, అనేక శుభాలు జరుగుతాయి. మీ కుటుంబ మీ గృహప్రవేశం సమయంలో అయిపోయిన తర్వాత శివాభిషేకం చేయ చేయించుకోండి. ఇంటిలో అనేక శుభాలు శుభ ఫలితాలు కనిపిస్తాయి. ఎక్కడైతే మీరు నూతన గృహం నిర్మించినా లేకపోతే శని ప్రాబ్లమ్స్ ఉన్నా శివునికి పూజిస్తున్న ప్రతి ఒక్క దీనిలోని మీకు శుభాలు కలుగుతాయి. ఈ శుభాలను మీరు ప్రత్యక్షంగా చూస్తారు. మీరు చేసిన పనిలోని ఎటువంటి భారము ఉండదు. భాగ్య భాగ్యము ఐశ్వర్యవంతులు స్వార్ నిస్వార్థవంతులకి అన్ని శుభాలు జరుగుతాయి. శివయ్య ఇవ్వాల్సింది చాలా సునాయాసంగా ఇస్తారు. అది మనం నిలుపుకోవడానికి సన్మార్గాలు ప్రశాంతతగా ఉంచుకొని సన్మార్గాలలో మనం నిల్వ చేసుకోవడం ఎంతైనా అవసరం అనేది నేను తెలియజేస్తున్నాను. మీరు ఆరోగ్యం కోసం పూజిస్తారు, ఐశ్వర్యం కోసం పూజిస్తారు, మీ యొక్క సమస్యల కోసం పూజిస్తారు. కానీ ఏ సమస్య ఏదైనా దేవుడికి తప్ప ఎవరికి చెప్పుకోవడానికి అవకాశం లేదు. ఆరోగ్యం కోసం సూర్యభగవాన్ని తలచి తలుచుకొని శివయ్యను, వెంకటేశ్వర స్వామిని తలుచుకొని శివయ్యను ఎవరినైనా ఒక మార్గంలో చూపించాలంటే అందరికీ ప్రత్యక్ష దైవమైన శివయ్యను ప్రార్థించడంలో ఎన్నో మనకి అవకాశాలు కల్పిస్తాడు. మనం ఎప్పుడైతే ఆర సుఖ సంతోషాలతో ఉంటామో, భోగభాగ్యాలతో ఉంటామో శివయ్య నిత్యం మనకి బంగారు లోకం చూపిస్తాడు. అలాగే దాన గుణము, అనుకున్నది చేసుకోవడము, కుటుంబంలో సమస్యలు లేకుండా అందరూ అన్యోన్యతగా ఉండటము, కుటుంబంలో అందరూ సకాలంగా ఉండటం, ఉమ్మడి కుటుంబాన్ని కాపాడుకోవటము, రిలేషన్స్ అందరినీ సుఖశాంతులతో ఉంచడము, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మనం ఎవరికి సమస్య కాకుండా ప్రతినిత్యము మనం ఎప్పుడైతే ఉండగలుగుతామో అప్పుడు మనకి ఎటువంటి సమస్యలు ఉండవు. ప్రతి ఒక్కరి సుఖ సంతోషాలు కోరుకునేటప్పుడు వారిని మనకి ఆదాయం వస్తుంది. మనం ఏదైనా మంచి మార్గంలో పొందగలిగితే. ఈ వీడియో చూసిన వారికి ఆదాయ మార్గాల్లో ఈ అడ్వర్టైజ్మెంట్ పెట్టాము. ఎవరైనా ఇల్లు కట్టుకుని అనుకోవాలి అనుకున్నవారు వారికి పూర్తిగా మేము నిర్మాణం చేస్తాము. అలాగే మీ సైటు డెవలప్మెంట్ చేయాలన్నా మేము చేస్తాము. మీకు రెండు వేల ఐదు వందల రూపాయలకు ఎస్ఎఫ్టీ పూర్తిగా కబోర్డ్స్తో సైతము చేసి ఇవ్వగలుగుతాము. మీకు ఆసక్తి ఉంటే మా యొక్క నెంబర్లకు సంప్రదించి మమ్మల్ని కోరుకోండి. మీకు ప్రత్యేకమైన ఎస్కే ఇన్ఫ్రా ప్రాపర్టీస్ మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. నూతన గృహంలో ఆధునిక టెక్నాలజీస్తో నిర్మాణం చేస్తుంది. మీరు ఎక్కడ నిర్మించినా, ఏ రాష్ట్ర ఏ జిల్లాలో నిర్మించినా మేము నిర్మాణం చేపట్టడానికి సిద్ధంగా ఉంటాము. మీకు కుటుంబంలో ఐశ్వర్యం కలగడానికి ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. ప్రత్యేక శ్రద్ధగా మీ కుటుంబ సమస్యలన్నీ తీర్చుటకు మేము ఒక ప్రయత్నం చేయడంలో తప్పులేదనిపిస్తుంది. మేము మిమ్మల్ని సరిచేసే మీకు ఏదైనా ప్రారంభం చేయడం, వ్యాపారం ప్రారంభించేటప్పుడు మమ్మల్ని సంప్రదించండి. అలాగే మీకు ఏదైనా కంపెనీ ప్రారంభించడం మమ్మల్ని సంప్రదించండి. ఇల్లు నిర్మాణము, లోన్లకి వెళ్ళేటప్పుడు ఏదైనా దేనికైనా మమ్మల్ని సంప్రదిస్తే మీకు హోమ పూజలు చేసి వాటికి ఆశీర్వదించి దేవుని ఆశీస్సులతో మీ పని సకాలంలో అయిపోయి మీకు ఆ కార్యక్రమంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా చేయడం చేయడానికి ప్రయత్నిస్తాము. ఎక్కడైతే మీరు ఏది పొందాలనుకుంటున్నారో అది పొందడానికి మేము మీకు తోడుగా ఉంటాము. ఇది పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో మీ వివరాలు రాయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల అనేక విషయాలు మీకు ఎప్పటికప్పుడే అప్డేట్స్ మీకు తెలుస్తాయి. సభ్యత్వం అనేది తీసుకోవడం వల్ల మీకు ఎప్పుడైనా ఏదైనా మంచి పనికి ఉపయోగించుకోవడానికి ఈ సభ్యత్వం చాలా ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి ఆదాయాన్ని పెంచుకోవడానికి మార్గాలు చూపించాము. ప్రతి ఒక్కరు ఆరోగ్యం ప్రివెంట్ మెడిసిన్ మనం ఇస్తాము. ప్రివెంట్ మెడిసిన్కి మీరు మాతో సహకరిస్తే ఖచ్చితంగా మీకు ప్రివెంట్ మెడిసిన్ అందజేయడం జరుగుతుంది. ప్రివెంట్ మెడిసిన్లో ఆడవారైనా మగవారైనా చేరడం వల్ల ఆరోగ్యం సరిపడుతుంది. పీసీఓడి, గర్భం, రాని వారికి గర్భం వచ్చేటట్టు, థైరాయిడ్ సమస్యలు, షుగర్ సమస్యలు, ఇంకా అనేక మార్గాలను మనం సరిచేస్తాము. కాళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు, మెడ నొప్పి, స్పైనల్ కార్డులోని నడవలేని వారిని సరిచేయడం జరుగుతుంది. ఎక్కడైతే మీరు బాధపడుతుంటారో ఆ బాధ సమస్యలన్నీ తీయడం దైవ దైవ సంకల్పంతో తీయగలము. కొన్ని మనం ప్రయత్నంతో కూడా నిర్మూలించగలం. ఈ శివరాత్రి పరమదినమున మీకు అనేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ షేర్ చేసి లైక్ చేసి మీ యొక్క సమస్యలను తెలియజేయండి. మేము సరిచేస్తాము. సరిచేసిన ప్రతిదీ మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు మీ వాట్సాప్లోనే మీకు తెలియచేయడం జరుగుతుంది. మీకు సమయాన్ని బట్టి మీరు వాట్సాప్ చేసి మీ వివరాలు అందిస్తే మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించగలమని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ వివరాలు ఇవ్వండి. మీ పేరును సరిచేస్తాము, మీ జీవితంలో మార్పులను సరిచేస్తాము, మీకు ఆదాయ మార్గాలు అన్ని శుభాలు జరిగేటట్టు చూడగలుగుతామని మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. సంప్రదించండి. నమస్కారం.